నమస్తే మిత్రులారా, నేను మీ Prabhakar Venavanka. Welcome to PV news. రాష్ట్రంలో కొద్ది రోజులుగా ఒక వివాదం నడుస్తూ ఉన్నది. కులాలకు సంబంధించినటువంటి ఒక ఇష్యూ నడుస్తూ ఉన్నది. ఒకవైపు బీసీలకు 42% రిజర్వేషన్ ఇష్యూ నడుస్తూ ఉంటే, అసలు బీసీలలోనే కొందరు అనర్హులు కూడా ఉన్నారు. అనర్హమైనటువంటి కులాలు వచ్చి బీసీలలో చేరినాయి, బీసీల కోటాను ఎత్తుకపోతున్నాయి అని చెప్పి ఇంకొక వివాదం నడుస్తూ ఉంది. దీని మీద కొద్ది రోజుల క్రితం బీసీ సంఘాలకు సంబంధించినటువంటి నాయకులు హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టి మరీ శ్రీధర్ బాబు మీద చాలా సీరియస్ ఆరోపణలు చేశారు. మంత్రి శ్రీధర్ బాబు మీద. మంత్రి శ్రీధర్ బాబుని ఎందుకు టార్గెట్ చేశారంటే, ముఖ్యంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లా, ఇప్పుడున్నటువంటి భూపాలపల్లి జిల్లా పరిధిలో ఇటీవలి కాలంలో ఎక్కువగా ఈ సమస్య కనిపించింది. మన పంచాయతీ ఎలక్షన్ల టైంలో ఈ సమస్య కనిపించింది. దానికి ముందు ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఈ సమస్య వచ్చింది. సో ఇప్పుడు మళ్ళొకసారి తెరపైకి వచ్చింది. అదే రెడ్డి గాండ్లకు బీసీ సర్టిఫికేట్లు అనే అంశం. రెడ్డి గాండ్ల అనే ఒక కులం ఉన్నది, దానికి బీసీబీ అని సర్టిఫికేట్లు ఇస్తా ఉన్నారు. ఇది చట్టవిరుద్ధం అని చెప్పి ఇతర బీసీ కులాలకు ఏదైతే బీసీబీలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా చాలా రోజుల్లో పోరాటం చేస్తున్నారు. రెడ్డి గాండ్ల అంటే రెడ్డి అనేది ఓసీ కమ్యూనిటీ, గాండ్ల అనేది బీసీ కమ్యూనిటీ. కానీ వీళ్ళు రెడ్డి గాండ్ల అని పెట్టుకొని బీసీ సర్టిఫికేట్ పొందుతా ఉన్నారు, బీసీబీ సర్టిఫికేట్ పొందుతా ఉన్నారు. మొన్న జరిగినటువంటి పంచాయతీ ఎలక్షన్లో కూడా దాదాపు 5-6 ఇట్లా బీసీ సర్టిఫికేట్ తీసుకొని రెడ్డి గాండ్లకు సంబంధించిన వాళ్ళు వార్డు మెంబర్లుగా కావచ్చు, కొందరు సర్పంచ్లుగా కూడా గెలిచారని చెప్పేసి బీసీ సంఘాల నాయకులు రీసెంట్గా ఆరోపించారు. ఇవన్నీ కూడా శ్రీధర్ బాబు ఇప్పించిండు, శ్రీధర్ బాబు వెనకాల ఉండి నడిపించిండు అని చెప్పి చాలా ఆరోపణలు చేసారు. అదంతా పెద్ద గొడవ అయింది. తెల్లవారి శ్రీధర్ బాబుకు సంబంధించినటువంటి అనుచరులు వాళ్ళందరూ కూడా ప్రెస్ మీట్ ఖండించడం ఇదంతా జరిగిపోయింది.
ఇప్పుడు మళ్ళా శ్రీధర్ బాబు ముఖ్యమంత్రి అయ్యాడు కదా, ఆయన ఇప్పుడు జోరు మీద ఉన్నాడు, మంత్రి అయ్యాడు కాబట్టి మళ్ళా రేవంత్ రెడ్డికి సన్నిహితుడుగా ఉన్నాడు కాబట్టి ఆయన ఇంకెవరి మాట వినేటట్టు లేడు. ఆయన మళ్ళా ఈ రెడ్డి గాండ్లకు బీసీ సర్టిఫికెట్ ఇష్యూ చేయమని చెప్పేసి అనధికారికంగా, అధికారికంగా బీసీ సర్టిఫికెట్ ఇవ్వకూడదు, జీవో క్యాన్సిల్ అయిపోయింది, జీవో రెస్టోర్ చేయలే, తర్వాత బీసీ కమిషన్ రికమెండ్ చేయలే. ఇప్పుడు బీసీ కమిషన్ నిరంజన్ గారు కూడా ఈ రెడ్డిగాండ్లో వచ్చేసి బీసీలు కాదు వీళ్ళకు సర్టిఫికెట్ ఇవ్వకూడదు అని చెప్పి రాశారు. కలెక్టర్ కూడా రాశాడు, ఎవరికి తహసీల్దార్ కూడా వీళ్లకు ఈ సర్టిఫికెట్లన్నీ ఇచ్చిన సర్టిఫికెట్లు రద్దు చేయండి అని రాశారు. వీళ్ళంతా దొంగ సర్టిఫికెట్లు తీసుకోవడమే కదండి. రెడ్డిగాండ్ల కులం వచ్చేసి బీసీ లిస్టులో లేనప్పుడు రెడ్డిగాండ్లకు వాళ్ళు గాండ్లాని ఎట్లా తీసుకుంటారంటే అది దొంగ సర్టిఫికెట్. ఇప్పుడు రెడ్డి గాండ్లాని తీసుకుంటే అది ఓకే, ఆల్ రైట్. కానీ రెడ్లు పోయి మేము గాండ్లా అని చెప్పి సర్టిఫికేట్ తీసుకుంటే అది దొంగ సర్టిఫికేట్ అవుతుంది, ఫేక్ సర్టిఫికేట్.
ఇప్పుడు దీని మీద రాష్ట్ర ప్రభుత్వం ఒక కీలకమైన నిర్ణయం తీసుకుంది. రెడ్డి గాండ్ల కమ్యూనిటీ ఏదైతుందో వాళ్లకు బీసీబీ సర్టిఫికెట్లు ఇవ్వద్దు అని చెప్పి ఒక మెమో జారీ చేసింది. ఎందుకంటే ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్స్ ఉన్నాయి, ఆ తర్వాత పరిషత్ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో ఏదైతే పంచాయతీ ఎలక్షన్ల సమయంలో గందరగోళ పరిస్థితి జరిగిందో అది మళ్ళీ జరగకుండా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఆ నిర్ణయం తీసుకున్నది. రెడ్డి గాండ్ల ఒకటే కాదు, ఇంకొక 26 కులాలని బీసీ సర్టిఫికేట్ అక్రమంగా పొందుతున్నారనే కారణాలతోటి వాళ్ళకి ఎవరికి కూడా బీసీ సర్టిఫికేట్ ఇవ్వద్దు అని చెప్పి చెప్పింది.
కానీ ఇష్యూ అంతా కూడా మేజర్గా చాలా రోజులుగా ఈ రెడ్డి గాండ్ల చుట్టే తిరుగుతూ ఉన్నది. ఎందుకు మరి రెడ్డి గాండ్ల చుట్టే తిరుగుతూ ఉంది అంటే, ఇది ఉమ్మడి రాష్ట్రం నుంచి సమస్య ఉన్నది. రోశయ్య ఆర్థిక మంత్రిగా ఉన్న రోజుల నుంచి కూడా ఉమ్మడి రాష్ట్రంలో అప్పటి నుంచి కూడా ఈ సమస్య కొనసాగుతూ ఉన్నది. అప్పుడు కూడా వీళ్ళు రెడ్డి గాండ్లకు సంబంధించిన వాళ్ళు చాలా పోరాటం చేసి మాకు బీసీ సర్టిఫికేట్ ఇవ్వాలని చెప్పి కొట్లాడి అప్పుడు ప్రభుత్వంతో లాబింగ్ చేసి ఒక ఆర్డర్ ఇప్పించుకున్నారు బీ సర్టిఫికేట్ కోసం. అప్పుడు కూడా బీసీ సంఘాలు ఉద్యమం చేసినాయి, కొట్లాడినాయి. ఆ తర్వాత జరిగిన పోరాటాల వల్ల దాన్ని పక్కన పెట్టారు కొద్ది రోజులు. కానీ ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాన్ని మళ్ళీ బయటకు తీసిరు అని చెప్పి బీసీ సంఘాల నాయకులు ఆరోపిస్తూ ఉన్నారు. వాస్తవానికి గాండ్ల అంటే నూనె గాండ్ల అంటారు. నూనె గానుగ బట్టే వాళ్ళు ఉంటారు. వేరుశనగ కావచ్చు, నువ్వులు కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా గానుగ బట్టి నూనె తీసే ఒక వృత్తి చేసే వాళ్ళు గాండ్ల అంటారు. వాళ్ళు బీసీబీ కేటగిరీలో వస్తారు. కానీ రెడ్డి ఓసీ కేటగిరీలో వస్తారు. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే రెడ్డి గాండ్ల రెండు ఎట్లా కలిసినాయి అంటే, కొందరు ఈ రెడ్డి కులానికి సంబంధించిన వాళ్ళు కూడా ఈ నూనె ఆడించే దాంట్లోకి, గానుగ బట్టే దాంట్లోకి ఆ వృత్తిలోకి వచ్చారు. వచ్చి వాళ్ళు కూడా ఆ గానుగ బట్టి నూనె వ్యాపారం చేయడం, ఆ వ్యాపారంలో నిలదొక్కుకోవడం, అందులో కొనసాగడం జరిగిపోయింది. కాలక్రమంలో ఏమైంది, వాళ్ళు కూడా మాకు బీసీబీ సర్టిఫికేట్ ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు డిమాండ్ తీసుకొచ్చారు. రెడ్డి గాండ్ల ఇప్పుడు రెండు మిక్స్ అయిపోయినాయి. సో వాళ్ళు రెడ్డి అనే సర్టిఫికేట్ తీసుకోకుండా బీసీ అనేది తీసుకోవడం వల్ల ఎక్కువ లాభాలు వస్తాయి. రిజర్వేషన్ కావచ్చు, ఇతరత్ర చాలా అంశాలలో వాళ్ళకు ఉపయోగపడుతుంది. దానికోసం ఏం చేసిర్రు, ఓసీ సర్టిఫికేట్ పక్కన పెట్టేసి మేము బీసీలమే, మాకు బీసీ సర్టిఫికేట్ ఇవ్వాలని చెప్పి ఇందులోకి వచ్చారు.
రెడ్లు రెడ్డి గాండ్లాని పెట్టుకున్నారు. రెడ్డి దొమ్మరాన్ని పెట్టుకుంటే దొమ్మరలో రెడ్లను దొమ్మర సర్టిఫికెట్ కూడా ఇస్తారు, బీసీ సర్టిఫికెట్. రెడ్డి మాదిగని పెట్టుకున్నాడు అనుకో, ఎస్సీ సర్టిఫికెట్ ఇస్తారా రెడ్లకు? ఏంటయ్యా ఈ శ్రీధర్ బాబు, బుద్ధి ఉందే లేదా వాడికి? ఈ మీకు అగ్రవర్ణాలకు రెడ్లు ఏందే రాజకీయంగా వాళ్ళు ఎదిగినోళ్ళు, వాళ్ళు బాగా చదువుకున్నోళ్ళు, అన్నీ ఉన్నాయి. They are OCs. అగ్రవర్ణ కులాలు అవి, రాజకీయంగా బలపడిన కులాలు అవి రెడ్లు. వాళ్ళు మొట్టమొదటి నుంచి తీసుకుంటే 75-90% రెడ్లే ఇది ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రులు అయ్యారు అప్పుడు యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో కానీ ఇప్పుడు కానీ. కాబట్టి ఏమిటి నువ్వు చేసేది?
వాస్తవానికి వాళ్ళకు ఓసీ సర్టిఫికేట్ ఇవ్వాలి. కేవలం వాళ్ళు ఓసీ అయినప్పటికీ కూడా నూనె వ్యాపారం చేసిర్రు అంతే. ఈ నూనె గానుగబట్టి చేయడం, గానుగబట్టి అమ్మడం, ఈ వ్యాపారంలో ఈ వృత్తిలోకి వచ్చారు వాళ్ళు. జస్ట్ ఓసీగా ఉండి గాండ్ల వృత్తిలోకి వచ్చినందుకు వాళ్ళు మాకు బీసీ సర్టిఫికేట్ ఇవ్వాలని చెప్పి ఇన్ని రోజులుగా ఈ వివాదం నడుస్తూ ఉంది. సో పంచాయతీ ఎలక్షన్లలో అది ఇంకా కొంచెం పీక్స్కి అయింది. ఆ ప్రెస్ మీట్లు గందరగోళం ఇదంతా అయిన తర్వాత ఎట్టకేలకు రెడ్డి గాండ్ల అనే క్యాస్ట్కి బీసీబీ సర్టిఫికేట్ ఇవ్వద్దు అని చెప్పేసి ప్రభుత్వం క్లియర్గా ఇవాళ ఒక ఆర్డర్ ఇచ్చింది. సో మరి ఇప్పుడన్నా అధికారులు మొన్న పంచాయతీ ఎలక్షన్లో వేసిన తప్పిదం చేయకుండా ఉంటారా, క్లియర్గా నడుస్తారా లేదా అనేది చూడాలి. ఎందుకంటే మొన్ననే బీసీలకు చాలా అన్యాయం జరిగిందని పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేసిన ఒక 10-12 మంది హైదరాబాద్ దాకా వచ్చి ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళ బాధనంతా చెప్పుకున్నారు.
గాండ్ల సర్టిఫికెట్ను బీసీబీ నెంబర్ 6 గెజిట్లో లేని పేరు రెడ్డి గాండ్ల పదం లేనటువంటి రెడ్డి గాండ్ల వారు బీసీబీ నెంబర్ 6 సర్టిఫికెట్ దొంగ సర్టిఫికెట్ తీసుకొని పోటీ చేసి చేయడం వల్ల కాటారం డివిజన్లో ఉన్నటువంటి 3-4 ప్రాంతాల్లో వాళ్ళు ఆ రెడ్డి గాండ్ల వారే బీసీలపై గెలిచి బీసీలకు తీరని అన్యాయం చేయడం జరిగింది. ముఖ్యంగా ప్రధానంగా ఏంటంటే కాటారం మండలంలో ఉన్నటువంటి గుండ్రాత్పల్లి గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి అభ్యర్థి గోన ముకుందం గారు నిజమైన బీసీ అయితే రెడ్డిగాండ్ల కులానికి చెందినటువంటి తోటపల్లి సావిత్రి అనేటువంటి వ్యక్తి కాటారం మండలంలో సర్టిఫికేట్ తీసుకోకుండా రేగొండ మండలంలో దొంగ సర్టిఫికేట్ తీసుకొని విషయం మీ అందరికీ తెలిసిందే. గత వారం రోజుల నుంచి సోషల్ మీడియాలో వస్తున్న విషయం మీ అందరికీ తెలిసిందే.
సో మరి ఇప్పుడు అట్లా ఇవ్వద్దు అని చెప్పింది ప్రభుత్వం. కానీ మరి ఆల్రెడీ ఇచ్చి ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంది? ఆల్రెడీ తీసుకొని ఉన్న వాళ్ళు రెడ్డి గాండ్లలో ఉండి బీసీబీ సర్టిఫికేట్ తీసుకొని ఆల్రెడీ ఆ హోదాను పొందుతున్న వాళ్ళ పరిస్థితి ఏందనేది కూడా ప్రభుత్వం క్లారిటీ ఇవ్వాలి. కులగణనలో బీసీల సంఖ్య తక్కువ చూపెట్టారు, బీసీలకు అన్యాయం జరుగుతూ ఉంది, వాళ్ళకు రిజర్వేషన్లు ఇస్తామని తీస్తలేరు, 42% అన్నారు, దాన్ని కూడా మోసం చేసిర్రు. పంచాయతీ ఎలక్షన్లు అయిపోయినాయి, ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్లో కూడా ఇవ్వలేదు. దీని మీదనే పెద్ద పంచాయతీ నడుస్తున్నది. సో ఇందులో సందట్లో సడేమి అన్నట్టుగా వాళ్ళు బీసీ సర్టిఫికేట్ పెట్టుకొని వాళ్ళు కూడా ఇందులో దూరడం. ఓసీగా ఉంటే అక్కడ రిజర్వేషన్ ఒకవేళ బీసీకి వచ్చి ఉంటే వాళ్ళకి రాదు. సో అట్లాంటప్పుడు ఇది బీసీ సర్టిఫికేట్ తీసుకొని అందులో పోటీ చేయడం ఇట్లాంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. సో మరి ఎప్పుడైనా వాటికి అడ్డుకట్ట పడుతుందా లేదా చూడాలి. Thank you.